రావాలమ్మా రావాలి. ఆకుకూరలు ఆకుకూరలు, తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఉన్నాయమ్మా. రావాలి రావాలి.
ఏమున్నాయ్యా?
అన్ని అన్ని రకాలు ఉన్నాయమ్మ గారు. ఏం కావాలి?
మెంతికూర ఉందా?
మెంతికూర లేదండి, అది కూడా లేదండి, అది కూడా లేదండి, అది కూడా లేదండి.
తోటకూర, బచ్చల కూర, చెప్పుకూర, మరి ఏమున్నాయి నీ దగ్గర?
పాలకూర బాగుందండి, ఇప్పుడు వచ్చింది.
అప్పుడు అన్నీ ఉన్నాయి అనకూడదు, ఉన్నాయే చెప్పాలి.
ఏదో అంటామండి, అంటే మాత్రం మరి
సర్లే సరే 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 సరే. ఎంత?
ఒకటి పది రూపాయలండి.
ఏంటి ఒక్కోటి పది రూపాయలా? సరే ఎంతకి ఇస్తావు చెప్పు.
ఒకటి పది అంటే మళ్ళీ ఎంతకిస్తా అంటారేంటి?
ఏ పది అంటే పది కొనేస్తారేంటి? ఎన్ని ఉన్నాయి?
పోలే, ముప్పైకి నాలుగు ఇస్తాను.
ఇదిగో నాలుగు కట్టలు ఉన్నాయి. ఇరవై రూపాయలకి ఇస్తాను, ఇరవై రూపాయలు ఇస్తాను తీసుకో.
ఏం ఇంకో మాట చెప్పండి
మా హరి అయితే గోంగూర నాలుగు కట్టలు తెస్తాడు.
మరి, వెళ్ళి మీ హరితో తెప్పించుకో.
అదే ఇక్కడ కూర్చొని కూర అనుకుంటున్నాడని తెలిసి వచ్చాను.
సర్లే, ఇలా ఉంటుంది మరి, ఏం చేస్తావు ఇంకా? సర్లే, పొద్దున్నే భలే బేరం తగిలింది, పట్టుకెళ్ళి ఫ్రీగా.
ఫ్రీగా మళ్ళీ. సర్లేరా
కోండి కోయ్, జంబు జంబు రే జంబల జమారే, జంబు జంబు రే జంబల జమారే.
రాది వంట చేసుకున్నారా పద. సరే ఈరోజు ఏంటో చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారా?
మేమైతే ఎప్పటిలాగానే చాలా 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 బాగున్నామండి. మరేంటి ఈరోజు స్పెషల్
ఈరోజు తమ్ముళ్ళు పెట్టేసినట్టున్నావు కదా.
పెట్టేశా?
పాలక్ palakura annam, palak rice.
Palak rice అంట. మరి చూద్దాం, చేసేద్దాం, తినేద్దాం. ఓకే,
ఓకే, ఫస్ట్ నీళ్ళు వేడి చేసుకోవాలి.
నీళ్ళు వేడి చేయాలా? ఓకే
అందులో కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ఉప్పు కూడా వేస్తున్నా.
ఓకే
ఉప్పు అంతే, వేడి చేసుకోవాలి బాగా.
ఓకే ఓకే. అరే ఏంటి ఆకు బాగాలేనట్టుంది.
అదే చూస్తున్నా. చూసి ఫస్ట్ ఆకు నీళ్ళు ఒక పక్క వేడవుతూ ఉంటే ఈ లోపల ఆకు క్లీన్ చేసుకోవాలి. చూసి ఎడ్జెస్ కట్ చేసేసుకొని శుభ్రంగా ఉప్పు నీళ్ళు వేసి అక్కడక్కడ బాగా చేస్తున్నాను అది
బాగాలేనట్టుందా? బాగానే ఉందా? తీసేసే బాగాలేని.
చూస్తున్నా. పురుగులు ఉంటాయి కదా.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఏంటిది దీంట్లో ఇచ్చేయాలా?
ఇప్పుడు వేడి నీళ్ళలో కొంచెం వేడి నీళ్ళు కాగబెడతాం కదా, వేడి నీళ్ళల్లో ముంచి తీయాలి. అంటే ఉడికించకూడదు, అప్పుడు కలర్ పోతుంది అనమాట. బాగా ఉడికించేస్తే బ్లాక్ అయిపోద్ది. జస్ట్ వేడి నీళ్ళు అంటే పచ్చి వాసన రాకుండా ఉంటుందని వేడి నీళ్ళు బాగా మరిగించి ఒక్క నిమిషం ఈ ఆకుకూర ఆకుకూర వేసేసి తీసేయాలి.
ఓకేరా, నీళ్ళైతే మరుగుతున్నాయి కదండి పావని. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి స్టెప్?
ఈ ఈ నీళ్ళల్లో చూసావు ఉప్పు పసుపు కలిసేసరికి రెడ్గా అయిపోయినాయి.
ఒరే ఎలా ఉందేంట్రా? రసనలా ఉంది.
ఇందులో వేసి ఒక నిమిషం వేడి నీళ్ళు వేసి తీసేయడమే.
వేడి నీళ్ళు వేసి తీసేయడమే వాసన కోసం, అంతేనా?
అదే పచ్చి వాసన.
ఓకేరా.
ఇదిగో హరి వేడి నీళ్ళు వేసాం కదా, జస్ట్ ఒక నిమిషం వేసేసి తీసేయడమే.
ఓకేనా?
పొగలు చూడండి ఎలా వస్తున్నాయో, పొగలు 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 పొగలు. నాలుగు కట్టలు ఎరా చిన్న చిన్నవి, దీంట్లో సగం అయిపోయినట్టుంది మొత్తం, ఇంత ఇంత చిన్న చిన్నవి అయిపోయి మొత్తం.
వేడి నీళ్ళలో వేసుకుని తీసుకున్నాం కదా హరి పాలకూర. ఈ పాలకూర దీంతో పాటు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి. ఇదే కారము, అంటే వేరే కారం మేము యూజ్ చేయమను ఈ పచ్చిమిర్చితోనే. కాబట్టి దీన్ని మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి చూసేసుకోండి. చిన్న అల్లం ముక్క, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి.
అమ్ము ఏంట్రా బాస్మతి వాడుతున్నావు ఈరోజు?
బాగుంటుంది ఫ్లేవర్ అని కొద్దిగా ఉంటే అయ్యే వాడుతున్నా. రైస్
మొన్న ఎప్పుడెప్పుడో బిర్యానీ అయితే చేసాంగా, దానికి మిగిలిందా?
మిగిలింది. ఇలా రైస్ ఉడికిచ్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం.
ఓకేరా.
అది
పావని చెప్పు, ఏంటో చెప్తున్నా.
పేరుకే బాస్మతి కానీ రేషన్ బియ్యంలో ఉన్నాయి కదా.
నిజంగారా కదా, ఉడక ఉడికిన తర్వాత
అంటే అంటే ఎసరు మామూలుగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాల్సింది. మామూలుగా అత్తయ్య మామూలుగా వండేసింది రైస్.
అదేలే. అసలు చూడండి పేరుకే బాస్మతి.
ఇంకా పొడుగ్గా ఉన్నాయి కదా బాస్మతి.
<laughs> పొడిగ్గా ఉన్నాయిలే.
ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం నూనె రెండు కలిపి వేసుకోవాలి.
ఓకే,
మొత్తం వచ్చిన నెయ్యి ఉంటే నెయ్యితోనే చేసుకోవచ్చు.
నెయ్యి నూనె అంటే వేసుకోండి ఒక దాకలో. నెయ్యి వేసుకున్నాగా, అలాగే లైట్గా ఆయిల్ కూడా వేసింది.
ఇందులో బిర్యానీకి వేసే సరుకులు,
బిర్యానీ ఆకులు,
పువ్వులు, కాయలు అన్నీ వేసుకోవాలి.
పువ్వులు, కాయలు ఏది ఉంటే అది. పది రూపాయలు బిర్యానీ పలావ్ ప్యాకెట్లు, బిర్యానీ ప్యాకెట్లు ఏముంటాయి.
ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం.
ఓకే,
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి.
స్పూన్ వేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు ఇందులోనే పాలకూర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కలిపి మిక్సీ వేసాం కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి.
ఏమేంటాయి? పాలకూర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఆ పేస్ట్ అండి ఇది.
పుదీనా, పచ్చిమిర్చి.
పచ్చివాసన పోయేదాకా ఉడికించాలా, మాడకుండా చిన్న మంట పెట్టుకోండి. ఎలా ఉడుకుతుందో చూడండి, కొత్త కొత్త మన సౌండ్ వస్తుంది.
ఏంటి బూతులు తిడుతున్నావా?
బూతులు కాదురేరా, కొత్త కొత్త కొత్తలు ఆడుతుంది ఫ్రెండ్స్ అంటున్నాను రా.
కొత్త కొత్తలు ఆడుతున్నా అనాలి. వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి.
మొత్తం పచ్చాసన పోయిందంటావారా?
అందుకే కొంచెం మనం వేడి నీళ్ళలో వేసి తీసాం కదా, అక్కడే కొంచెం ఆ పచ్చి ఫ్లేవర్ అనేది పోద్ది.
పోతుంది.
బాగా ఇది ఎలాగంటే బాగా మరిగిచ్చేసేసి వేడి నీళ్ళలో ఉంచేస్తే ఈ గ్రీన్ ఉంది కదా నల్లగా అయిపోద్ది, కలర్ మారిపోద్ది.
ఓకే,
అందుకని వేడి నీళ్ళలో వేసి తీసి ఇప్పుడు ఇలాగా
చిన్న మంట మీద పెట్టుకోండి, పెద్ద మంట కాకుండా.
చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిస్తున్నప్పుడు మనకు ఆ వాసనే తెలిసిపోద్ది. పచ్చి వాసన పోగానే ఇంక రైస్ వేసుకొని కలిపేసుకోవడమే.
ఓకేరా.
అదే మన స్టోర్ రైస్, అదే బాస్మతి రైస్
బాస్మతి స్టోర్ రైస్ అనమాట ఇది.
కొంచెం కొంచెం వేసుకొని తిప్పుకుంటా,
ఒకే రౌండ్లో అయిపోద్ది అంటావా? ఒకే రౌండ్లో.
అంటే కొంచెం సరిపోతే ఆ గ్రేవీ దాన్ని పడితే రైస్కి మొత్తం వేస్తా రైస్, లేదంటే కొద్దిగా రైస్ వేసి
ఓకే ఓకే. ఇంకా fried rice చేసేయడమేనా?
అంతే fried rice లాగా. అందుకే పాలక్ రైస్
చిన్న గరిటి పెట్టాల్సింది.
వెడల్పుగా ఉంటేనే కలపడానికి వస్తుంది.
ఓకే ఓకే, సారీ మేడం, మాకు తెలియదు కదా. బా, ఇంకా బాగా ఫ్రై చేయాలా రైస్ని?
అవసరం జస్ట్ కలిపేసుకొని, కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకొని కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోద్ది అంతే.
కలిస్తే చాలు అంతేనా? పాలక్ రైస్ రెడీయా?
ఈ పాలకూరలు ఇవన్నీ తిన్న పిల్లలు అంటారు చూడు, వీళ్ళకి వెరైటీ వెరైటీగా పెట్టాలంటే ఇంతే.
ఓకే.
ఆ పిల్లల్లో నేను ఒక పిల్లనే అనుకో, నా కోసమే నేను స్పెషల్ డిష్ చేసుకుంటా.
అంతేలే తల్లి.
కలిపేసుకున్నాం కదా సరే, ఇప్పుడు పైన కొత్తిమీర వేసేసుకొని దించేసుకొని ఒక ఉల్లిపాయ పెట్టుకొని తినేయడమే.
అంతే అంటావా? అరే రెండు కలిసిపోయినాయి చూడరా, రెండు కలిసిపోయినాయి కొత్తిమీరని రైస్ వేసినట్టు కూడా తెలియట్లే. మొత్తానికి మన పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. పక్కన నిమ్మకాయలు ఉల్లిపాయలు పెట్టేశారా? కొంచెం పెట్టి చాలు. ఓకే ఓకే, ఉల్లిపాయ ఒక్క నిమ్మకాయ కూడా పిండాలంటావా?
నీ ఇష్టం అది.
చూద్దాం. ముందైతే మంచి టెంప్టింగ్గా ఉంది, ఒక పట్టు పట్టేద్దాం ఉండండి. వాసన అయితే దడదడలాడిపోతుందిరా, పొడి పొడిగా భలే వచ్చిందిరా. బా చాలా బాగుందన్న, thank you.
ఏంది కూరలు చేసి
మీరు వెజ్ రెసిపీస్ వెజ్ రెసిపీస్ అంటారు కదా, వీడియోని లైక్ చేయండి కొద్దిగా. వెజ్ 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 అంటారు, ఈ వీడియో ఏమో చూడరు, వెజ్లు పెడితే చోట్ల, కానీ చాలా బాగుంది.
వెజ్లు పెడితే అసలు చూడరు. ఏదన్నా ఏమైనా ఈజీగా జస్ట్ కూరలు ఏం లేనప్పుడు అలాగా వెరైటీగా అలా చేసుకోవచ్చు.
చాలా సింపుల్ అండి. పావని అన్నట్టుగా కూరలు ఏం లేనట్టు లేనప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. పొద్దున్న బాక్స్లో కూడా బాగుంటుంది.
అవును, అంటే వీడియో చేస్తాం కాబట్టి ప్రాసెసింగ్ పెద్దగా ఉంటుంది, కానీ మనం గబగబా చేసేసుకునేటప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
అవును, ఉల్లిపాయ ముక్కతో తింటే హైలైట్ ఉంది.
మరి అందుకే ఉల్లిపాయ పెట్టుకోవాలి, బాగుంటుంది.
మామూలు బియ్యంతో కూడా చేసేయచ్చు.
మామూలుగా అంటే కొంచెం ఫ్లేవర్ స్మెల్ ఉంటుంది కదా బాస్మతి, బాగుంటుంది.
అవును,
కొద్దిగా ఉన్నాయి కానీ చేస్తాను. బాగుందా?
సూపర్. మీరు కూడా ఈ పాలక్ రైస్ని ట్రై చేసి ఒక ఫోటో తీసి నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టండి సరదాగా, నేను చూసి ఆనందపడతాను ఎలా వచ్చిందో చూసి. అలాగే వీడియో స్టార్టింగ్లో కూరగాయలు అమ్మాను కదా, అలాంటి వెరైటీ వెరైటీలు అన్నీ చేద్దాము. ఏం చేయమంటారో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.
బాయ్ అండి.